నమస్తే అండి, గోమాత ఆరోగ్య ఆశ్రమం నుంచి మాట్లాడుతూ ఉన్నాము. నేను చేసిన కేసుల్లో ఈ రీనల్ క్యాల్కిలి అంటే కిడ్నీ స్టోన్స్ అంటాం. ఈ కిడ్నీ స్టోన్స్లో పెద్ద స్టోన్ ఫస్ట్ టైం నేను చూడడం, 50 mm స్టోన్తో వచ్చారు సారు. ఇది మనము ఈ కోర్సు వాడుకున్న తర్వాత కష్టం మీద 39 mmకి రావడం అనేది జరిగింది. సో రిపోర్ట్స్ కూడా మీకు ఇక్కడ ఉన్నాయి. ఒకే ల్యాబ్లో చేసిన రెండు వేరు వేరు రిపోర్ట్స్, ఒక దాంట్లో 50 mm, ఇంకో దాంట్లో 38. అలాగే దీంతోపాటు కిడ్నీ సిస్ట్ కూడా రావడం జరిగింది. సిస్ట్ వచ్చేసి 50 mm సిస్ట్, అది కూడా చాలా పెద్ద సైజు ఉంది. సో ట్రీట్మెంట్ కంటిన్యూ అయిన తర్వాత 37కి రావడం అనేది జరిగింది. ఇంకొక నెక్స్ట్ కోర్సులో కంప్లీట్గా జీరో అయిపోతుంది. ఆ వీడియో కూడా నేను ఆ డాక్యుమెంట్స్ కూడా మీకు తర్వాత సబ్మిట్ చేస్తాను. సో కేవలం వనమూలికలు, నేచురల్ విధానాలని వాడడం ద్వారా మన గోమాత ఆరోగ్య ఆశ్రమంలో Gomata nutrition and health education common man diet వినియోగించుకొని ఇలా తగ్గించడం అనేది జరిగింది. అలాగే బీపీ ఉండేది, క్రియాటిన్ కూడా హైక్ అవ్వడం అనేది, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని కిడ్నీ ఫెయిల్ అయ్యే అవకాశం ఉందో ఏమనే ఉద్దేశంతో కిడ్నీ ఫెయిల్ అవ్వకుండా ముందుగా ఆ కోర్స్ కూడా వాడుకోవడం జరిగింది. యూరిక్ యాసిడ్ హెవీగా ఉండడం వలన యూరిక్ యాసిడ్ కోసమే 4-5 ట్యాబ్లెట్స్ వాడడము, గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్, బీపీ ట్యాబ్లెట్స్ అన్నీ వాడేవారు. ఇప్పుడు అవన్నీ కూడా మనం ఆపేయడం జరిగింది. బీపీ ట్యాబ్లెట్ కూడా పూర్తిగా నిలిపివేసి ఇప్పుడు నేచురల్గా ఆల్టర్నేట్ ఆయుర్వేదిక్ ట్యాబ్లెట్కి తేవడం జరిగింది. తర్వాత దాన్ని కూడా పూర్తిగా ఆపేసి మెడిసిన్ ఫ్రీ, ట్యాబ్లెట్స్ లేకుండా నెక్స్ట్ తీసుకెళ్తాము. సో అది కూడా మీకు వీడియో వస్తుంది, డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేస్తాను చూడండి. అలాగే ఆ సార్ యొక్క ఒపీనియన్ కూడా మీరు ఒకసారి వినండి.
నమస్కారం అండి, నా పేరు ఎం గుంపయ్య, నేను ఒక టీచర్ని. అయితే ఇంతకుముందు చాలా సంవత్సరాల క్రితం నుండి నాకు స్టోన్స్ ప్రాబ్లం ఉంది. ఎక్కడ వాడినా మళ్ళీ వాడేమో కొన్ని తగ్గాయి, తగ్గిన తర్వాత మళ్ళీ ఫామ్ అయ్యాయి స్టోన్స్. అయితే పార్వతీపురంలో మాన్యశ్రీ డయాగ్నోస్టిక్లో స్కాన్ చేయించుకున్నాం. స్కాన్ చేయించుకున్న తర్వాత ఇంతకుముందు చిన్న చిన్న స్టోన్స్ ఉండి అవి చెప్పారు. తర్వాత మెడిసిన్ వాడినా అవి కొన్ని రోజుల తర్వాత వెళ్ళిన తర్వాత, అంటే ఒక 2-3 నెలల తర్వాత వెళ్ళి మళ్ళీ చేయించుకున్నాం. చేయించుకున్న తర్వాత ఈ మొత్తం కలిసిపోయి 50 mm ఉందని చెప్పారు. అయితే మేము అది పట్టుకుని వైజాగ్ 7 హిల్స్కి వెళ్ళిపోయినాం సార్. వెళ్ళిపోయిన తర్వాత డాక్టర్ గారు చూసినట్టు, యూరాలజిస్ట్ చూసినట్టు ఏంటన్నారంటే, ఈ స్టోన్స్కి అయితే దీనికైతే సర్జరీ అవ్వదు అనేసారు. అయితే ఆల్టర్నేషన్ ఇది అయితే మెడిసిన్ రాసేటప్పుడు మా బాబు అడిగారు, ఆల్టర్నేషన్ ఏంటి సార్, స్టోన్స్ తగ్గవన్నారు కదా, దానికి ఆల్టర్నేషన్ ఏమైనా ఉందా అంటే, అది సర్జరీ అవ్వదని చెప్పాము, ఇంకా ఆల్టర్నేషన్ ఏంటి ఉందని ఏదో రాసి ఇచ్చారు టానిక్, అవి వాడమన్నారు. 6 నెలల తర్వాత రమ్మన్నారు, కంటిన్యూ వాడి 6 నెలల తర్వాత రమ్మన్నారు. అవి దాని తర్వాత కూడా మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. ఉన్న తర్వాత మన సార్దేమో యూట్యూబ్ ద్వారా నేను చూసి ఇవి కిడ్నీలకి ఇంకా నేచురల్గా కొన్ని అవి తగ్గుతాయి అనేసరికి యూట్యూబ్లో చూసుకొని సార్ దగ్గరకు ఒకసారి వచ్చాం. సార్ దగ్గరకు వచ్చిన తర్వాత సార్ ఈ చూస్తే, ఇదేంటి సార్ మీదే ఇంత, నేను చూసినంతవరకు ఇదే మీది పెద్ద స్టోను, ఇదే నేను చూసింది పెద్ద స్టోన్ ఇది, దీనికి సర్జరీ అవసరం లేదండి, నేచురల్గా నేను ఇస్తాను మెడిసిన్స్, 42 days course ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా తగ్గిపోద్దండి అని చెప్పారు. తర్వాత ఇది 42 days course వాడేసాము. వాడేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వచ్చాము, ఈరోజు వచ్చాం. వచ్చిన తర్వాత మొన్న చెక్ చేయించుకున్నాం, మళ్ళీ ఎందుకైనా మంచిదని ఈ స్కాన్ చేయించుకున్నాం. చేయించుకుంటే 50 నుండి 38కి వచ్చింది. సిస్ట్ కూడా అప్పుడు 50 ఉండేది, ఇప్పుడు <clears throat> cyst కూడా తగ్గింది, అంటే అది 38 ఉంది. ఆ డాక్టర్ గారు ఏంటని చెప్పారంటే, ఏ ఆటోమేటిక్ మీరు వాడుతున్న ఇది కోర్సు వాడేయండి, వాడిన తర్వాత ఆటోమేటిక్ స్టోన్ తగ్గిపోతే సిస్ట్ తగ్గిపోద్ది అని చెప్పారు. సార్ దగ్గరకు వచ్చాము, మళ్ళీ 42 days course ఇస్తుండ్రు, తర్వాత 0 అయిపోద్దని చెప్పారు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ దానికి తగ్గట్టు మళ్ళీ మెడిసిన్స్ వాడుకోవడం జరుగుతుంది.
Okay, thank you. So మనం చాలా పబ్లికేషన్స్లో, డాక్యుమెంట్స్లో చూపించడం జరిగింది. ఈ డాక్యుమెంట్ ప్రూఫ్తో మనం చూపిస్తూ ఉన్నాము. ఇందులో ఎటువంటి ఫేక్ కానీ మనం ఇలా మాట్లాడండి అని ఎవరికి కానీ చెప్పట్లేదు. ఇక్కడ ఆ వ్యక్తులను పెట్టుకుని చూపిస్తున్నాను. వాళ్ళకి ఏదైతే మనసులో అనిపిస్తుందో అదే ఫీడ్బ్యాక్ మనం తీసుకుంటున్నాం. మళ్ళీ ఈ స్టోన్ అనేది 0 mm 0 పూర్తిగా డిజపేర్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను డాక్యుమెంట్ మీకు సబ్మిట్ చేస్తాను. కాబట్టి ఇక్కడ ఫేక్ అనేది ఏమి ఉండదు. భారతీయ వైద్య విధానంలో, పురాతన వైద్య విధానంలో ఈ రోజు వైద్యం చాలా అభివృద్ధి చెందింది. అలోపతి డాక్టర్స్ ఉన్నారు, చాలా మెడిసిన్ ఉంది. కానీ మన భారతీయ వైద్య శాస్త్రంలో చాలా నిగూఢమైన రహస్యాలు ఉన్నాయి. వాటిని బయటికి తీసి జనానికి అందించాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు మన GOMATA NUTRITION కానీ గోమాత ఆరోగ్య ఆశ్రమం ద్వారా మనం చేస్తున్నటువంటి ఈ సంకల్పం. Thank you అండి.